Hello all, welcome back to my channel. So ఈరోజు వీడియో అయితే పెత్తరమాస రోజున అనమాట. ఆ రోజు అయితే అందరు కూడా పెద్దవాళ్ళకి నైవేద్యాలు అయితే పెట్టుకుంటారు కదా. సో మేము కూడా ఇక్కడ మా మామయ్యకి, ఇంకా మా హస్బెండ్ వాళ్ళ అన్నకి, తాతకి, ఇంకా మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మకి అట్లా అందరికీ కూడా నైవేద్యం అయితే పెట్టుకుంటున్నాం అనమాట. సో ఇక్కడైతే అంతా కూడా ప్రిపేర్ చేస్తున్నారు.
ఓయ్ అబ్బా అబ్బా అబ్బా.
ఇక వంటలు కూడా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ అయితే మొక్కుతున్నారు అనమాట. సో ఇక మా అత్తమ్మ అయితే ఫస్ట్ మొక్కింది. ఇంకా నెక్స్ట్ అయితే మా అత్తమ్మ వాళ్ళ అమ్మ మొక్కుతుంది అనమాట ఇక్కడ. ఇంక ఇక్కడైతే ఇక మా ఆయన కూడా మొక్కేస్తున్నాడు. ఇంకా నెక్స్ట్ అయితే నేను అనమాట. మా కన్నయ్య అల్లరైతే మామూలుగా అవ్వలేదు, వామ్మో మామూలుగా సతాయించట్లేదు వాడైతే. ఇక అట్లా ఇట్లా మొత్తం పడిపోయిండు అనమాట మొక్కమని చెప్తే. అక్కడ చూడండి ఎట్లా చేస్తున్నాడో. ఇంకా నైవేద్యం అయితే పెట్టడం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ తినడమే కదా. సో అందరం అయితే కూర్చున్నాము. ఇక నేను కూడా తింటున్నా అనమాట. అసలు ఆ రోజైతే మొత్తం ఇంకా అన్ని వెరైటీస్ మా ఇంట్లోనే ఉన్నాయా అనిపించింది నాకైతే. ప్లేట్ నిండిపోయింది అనమాట మాది. ఇంకా ఆ రోజైతే నాకు మొత్తం అసలు హెల్త్ మంచి లేకుండా హెడేక్ ఉండే బాగా, అందుకే ఫేస్ అంతా ఒకలాగా అయిపోయింది అనమాట. అందుకే అట్లా చూస్తున్నా మా ఆయనని వీడియో తీస్తుంటే నేను. ఇంకా చూడండి ఇవన్నమాట వెరైటీస్ అన్నీ.
ఇదైతే మా ఆయన ప్లేట్, ఇది నా ప్లేట్ అని చెప్తున్నాడు కానీ పక్కన కన్నయ్య ర్యామ్స్ వస్తున్నాయి అట్లా అని చెప్పి నేను వాయిస్ అయితే మొత్తం ఆఫ్ చేసేసిన అనమాట. ఇంక ఈవినింగ్ వచ్చేసి బతుకమ్మ అయితే చేస్తారు కదా, ఎంగిలి పూల బతుకమ్మ. సో ఇక్కడ చేసినాము. ఫ ఫస్ట్ అయితే మా ఇంటి దగ్గర ఆగి ఇంకా ముందుకైతే వెళ్ళి ఆడినాం అన్నమాట తర్వాత. సో ఈసారి అయితే ఎవరింటి ముందు వాళ్ళే ఎక్కువైతే ఆడినాం అన్నమాట. సో ఇంకా గుడి దగ్గర ఇట్లా ఒకరైతే చనిపోవడం జరిగింది. ఇంకా వాళ్ళని పెట్టుకొని అందరు పండుగ చేసుకుంటే బాగోదు కదా అని చెప్పేసి ఇంకా ఈసారి ఎవరింటి ముందు వాళ్ళే. ఇంకా లాస్ట్ డే అయితే మంచి గుడి ముందు పెద్ద బాక్సెస్ పెట్టి అంత మంచిగా చేస్తారనమాట.
అడ్డం తిరిగి.